అబ్దుల్ కలాం తమిళనాడు రాష్ట్రం రామేశ్వరంలో 1931 అక్టోబర్ 15న ఒక మధ్యతరగతి ముస్లిం కుటుంబంలో జన్మించాడు. తండ్రి జైనులబ్ధిన్ పడవను నడిపేవారు. తల్లి ఆసియమ్మ సాధారణ గృహిణి. కుటుంబానికి ఆర్థికంగా తక్కువగా ఉండటం వల్ల కలాం చిన్నతనంలోనే టీచర్ల ఇంటికి వార్తాపత్రికలు పంచి చిన్న పనులు చేసేవాడు. తను చదువుతూనే పేపర్లు పంచడం వల్ల జీవిత పోరాటంలో పట్టుదల, క్రమశిక్షణ అలవాటైంది. అతను చదువు లేకపోయినా మంచి గుణాలు, సహనం, నిబద్ధత కలిగిన మనిషి. పరిమితులు, కష్టాలు మనను ముందుకు నడిపించే శక్తికే సూచిక అనే మాట అడిగేవాడు. తండ్రి చెప్పిన విషయాలు కలాంలో నిరంతరం ధైర్యాన్ని కలిగించాయి. పట్టుదల, నిజాయితీ, సమాజానికి సేవ. తల్లి ఆసియమ్మ పాత్ర. అమ్మ తన పిల్లల కోసం తనకు వచ్చిన తిండి కూడా వారికి పెట్టేది. తను ఆకలి వేస్తూ త్యాగాన్ని చాటేది. మంచి మనసు, దయదాక్షిణ్యాన్ని కలాం తన తల్లి నుంచి నేర్చుకున్నాడు. కుటుంబ సభ్యులు, మిత్రుల ప్రేరణ. జల్లాలుద్దీన్ కలాం స్నేహితుడు. కలాం జీవితానికి విజ్ఞానం మరియు మార్కెటింగ్ తరగతులు నేర్పేవాడు. సిస్టర్ జొహారా, మిత్రు సాంసుద్దీన్ ఈ ఇద్దరూ కలాంకు చిన్నప్పుడు మానవత్వం, మంచితనం, ధైర్యం నేర్పారు. కలాం స్కూల్లో ఉన్నప్పుడు ఇతర ధర్మాలకు చెందిన పిల్లలతో స్నేహంగా ఉండేవాడు. ఒకసారి పాఠశాలలో ఆరిడేన్స్ అన్న పాఠశాల గురువు కలాంను ముందు బెంచ్లో కూర్చోవద్దని చెప్పినప్పుడు రమణాథ శాస్త్రి కన్నీళ్లు పెట్టాడు. ఇది కలాం మనసులో సామాజిక సమానత్వం కీలకమైనది అన్న స్ఫూర్తిని నింపింది. విశిష్ట గురువు ప్రభావం. శివసుబ్రహ్మణ్య అయ్యర్ కలాం సెయింట్ జోసెఫ్ కాలేజీలో ఉపాధ్యాయుడు. జీవితం, వాతావరణం గురించి ఆలోచింపచేసే విద్యను కలాం జీవితంలో నాటినవాడు. ఒకసారి ఇంట్లో భోజనం చేయడానికి ఆహ్వానించినప్పుడు తన భార్య కలాంకు భోజనం పెట్టడానికి ఇష్టపడలేదు. అయ్యర్ తన చేతులతో కలాంకు భోజనం పెట్టి భార్యను నైతికంగా మార్చాడు. ఈ సంఘటన కలాంకు సామాజిక అవరోధాలను అధిగమించే ప్రేరణమిచ్చింది. ముఖ్యమైన ప్రేరణామూలాలు: కుటుంబంలో త్యాగం, సహాయం, ప్రేమ, పట్టుదల, గురువుల ధైర్యం, మానవత్వం, స్నేహితుల నుండి పాఠాలు, సామాజిక సమానత్వం, తండ్రి ధైర్యంతో ఎదగాలి అని నేర్పిన పాఠం. ఈ జీవన పాఠాలు కలాం విస్తృతంగా తన జీవితంలో అనుకాలంలో ఎదురైన ప్రతి సమస్యను అధిగమించడానికి ఉపయోగపడ్డాయి. నమస్కారం. ఇలాంటి స్టోరీలు ఎకా కావాలంటే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. విద్యా జీవితంలో కష్టాలు. అతని కష్టపడి చదవాలన్న తపన వల్ల మొదట్లో ఎక్కువ మార్కులు రాకపోయినా చివరకు తను విజయం సాధించాడని అందరూ గుర్తించేవారు. రామేశ్వరంలో స్కూల్లో చదివాకే తిరుచిరాపల్లిలోని సెయింట్ జోసెఫ్ కాలేజీలో చదివి భౌతిక శాస్త్రంలో పట్టా సాధించాడు. తర్వాత మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతుండగా ప్రాజెక్టు నిర్ణీత సమయంలో పూర్తి చేయకపోతే ఉపకారవేతనం రద్దు చేస్తానని ప్రిన్సిపల్ బెదిరించాడు.
కష్టపడి ఆ ప్రాజెక్టు ముగించడంతో అతడిలో ఉన్న పట్టుదలని అభిమానించారు. వృత్తి ప్రారంభం. తన కల యుద్ధ పైలట్ కావాలని. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, పైలట్ పరీక్షలో 9 మంది పెట్టారు, పోస్టులు 8 మాత్రమే. కలాం 9 స్థానంలో ఉండి తాను పైలట్ ఉద్యోగాన్ని కొంత త్రుటిలో కోల్పోయాడు. శాస్త్రవేత్తగా డిఆర్డీఓ, ఇస్రోలో పనిచేస్తూ మిసైల్ మ్యాన్గా అనేక విజయాలు సాధించాడు. బాలిస్టిక్ మిసైల్ డెవలప్మెంట్, పవిత్ర రోహిణి అంతరిక్ష ప్రయోగం, అగ్ని, పృథ్వీ మిసైళ్లు ఇవన్నీ కలాం కృషే. ఆయన చేసిన కృషికి భారత ప్రభుత్వం భారతరత్నతో సత్కరించింది. రాష్ట్రపతిగా సేవ. 2002లో భారతదేశపు 11వ రాష్ట్రపతిగా పదవి స్వీకరించి 5 ఏళ్లు సేవలందించారు. రాష్ట్రపతిత్వంలోనూ సాధారణ జీవితాన్ని సరళతతో, క్రమశిక్షణతో జీవించారు. తుదిక్షణాలు. 2015 జూలై 27న షిలాంగ్లో విద్యార్థులకు ప్రసంగిస్తున్నప్పుడు ఉన్నతంగా ఆయన మృతి చెందారు. దేశవ్యాప్తంగా ఆయన పోరాటం జీవితం అందర్నీ ప్రభావితం చేసింది. ముఖ్యమైన కష్టాలు, విజయాలు. బాల్యంలో పేదరికాన్ని ఎదుర్కొన్నాడు. ఎప్పటికప్పుడు తన లబ్ధిని సమాజానికి అంకితం చేయాలని కృషి చేశాడు. ప్రాజెక్ట్లో ఫెయిల్స్, ఉద్యోగాల్లో విఫలాలు ఉన్నా ఓపికతో ముందుకు సాగాడు. చివరకు మిసైల్ మ్యాన్గా, భారత రాష్ట్రపతిగా, పీపుల్స్ ప్రెసిడెంట్గా మారాడు.